ముందుగా జై స్వరాజ్య టీవీ వారికి ప్రత్యేక ధన్యవాదములు. ఈరోజు హనుమకొండలో మన ప్రకృతి గ్రామీణ ఉత్పత్తుల సంత కార్యక్రమమునకు మేము విజయవాడ నుంచి విచ్చేసి ఉన్నాము. మా అందరూ కూడా ఆయుర్వేద ఉత్పత్తులు, ఆర్గానిక ఉత్పత్తుల మీద అవగాహన కోసం ఈ కార్యక్రమం విజయవంతంగా జరపడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేము పాల్గొన్నందుకు మిక్కిలి సంతోషిస్తున్నాము. ముందుగా జై స్వరాజ్య టీవీ వారు ఇది ఈ కవరేజ్ చేస్తున్నందుకు చాలా సంతోషపడుతూ ఉన్నాము. ఈరోజు నిత్యావసరంగా వాడుతున్న అన్ని వస్తువులు, అన్ని ఉత్పత్తులు కాలుష్యరహితమైన, కలుషితమైన ఉత్పత్తులను, విషపూరితమైన ఆహార పదార్థములను తీసుకుంటూ ఎన్నో రకాల అనారోగ్య సమస్యలను కొనియాడుతూ జీ ప్రతి నిత్యము విషపూరితమైన ఆహారములు తీసుకుంటూ విషమపూరితమైన మందులను మింగుతూ బతకాల్సిన అవసరం వస్తుంది. దాని మీద అవగాహన కోసం ఆర్గానిక్ వ్యవసాయం, సేంద్రియ వ్యవసాయాన్ని చేస్తూ సేంద్రియ ఉత్పత్తులనే వాడుతూ సేంద్రియ ఆహార పదార్థాలని సేవిస్తూ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే అజెండాతో ఈ ప్రకృతి గ్రామీణ ఉత్పత్తుల సంత ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఈ కార్యక్రమంలో మేము కూడా భాగస్వాములైనందుకు సంతోషపడుతున్నాము. ఈ హనుమకొండ వారికి ఈ ప్రకృతి గ్రామీణ ఉత్పత్తుల సంత నిర్వ నిర్వహించిన టీం మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము ఆయుర్వేద ఉత్పత్తుల వినియోగదారులందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాల అపూర్వ అనుభవంతో మేము కొన్ని ఉత్పత్తులు తయారు చేయడం జరిగింది. దాంట్లో మొదటిగా హెర్బల్ పెయిన్ ఆయిల్, అన్ని రకాల నొప్పుల నివారణ కోసం పదమూడు రకాల ఇంగ్రీడియంట్స్, పుదీనా సత్, నిర్గుండి ఆయిల్, ఏరండ ఆయిల్, ఈకోలిప్టస్ ఆయిల్ అన్నీ కూడా నలభై రోజుల ప్రాసెస్ చేసి మేము పెయిన్ ఆయిల్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని చవి చూసిన వారు, వాడిన వారందరూ చాలా ఆదరాభిమానాలను పంచుతున్నందుకు చాలా సంతోషిస్తూ ఉన్నాము. అలాగే స్కిన్ మిరాకిల్ ఆయిల్, ఇలా చాలామంది ఎలర్జీస్తో బాధపడుతూ ఉన్నారు. తినే ఆహార పదార్థాలు అయితేనేమి, విషతో విషపూరితమైన మందులు మింగటం ద్వారా అయితేనేమి, అల్లోపతి డ్రగ్స్ ద్వారా అయితేనేమి, రక్తంలో మలిన పదార్థాలు ఏర్పడి చాలామంది ఎలర్జీస్కి గురి అవుతున్నారు. ఎలర్జీస్ అని, సోరియాసిస్ అని, గజ్జి, తామర లాంటి వాటితో బాధపడుతున్నారని మేము ఆరు రోజులు తయారు చేసే ఈ స్కిన్ మిరాకిల్ ఆయిల్ని వాడటం ద్వారా, ఎక్స్టర్నల్ అప్లికేషన్ పైపూతగా వాడటం ద్వారా చర్మ వ్యాధుల నుంచి దూరం అవుతారు. మా ఉత్పత్తులకు ఆదరాభిమానాలు చాలా వస్తున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం, సంతోషపడతా ఉన్నాము. అలాగే ప్రతి ప్రోడక్ట్ మా దగ్గర ఓన్ ఫార్మింగ్ తేనె దొరుకుతుందండి. మేము ఎలాంటి కెమికల్స్ లేకుండా, ఎలాంటి కలుషితం లేకుండా స్వచ్ఛమైన హనీని ఓన్ ఫార్మింగ్ ఈత తోటల దగ్గర మన ఓన్ ఫార్మింగ్తో గన్నవరం దగ్గర నుంచి తీసుకొచ్చి ఇవ్వడం జరుగుతుంది. ఇది కూడా ఫార్మింగ్ అని స్వచ్ఛమైనదండి. అలాగే గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, పొద్దుతిరుగుడు గింజలు, అలాగే కుంకుమలో కూడా ఆర్గానిక్ కుంకుమ్స్, కుబేర కుంకుమ అని చెప్పి మేము కెమికల్ లేని కుంకుమను ప్రమోట్ చేయడం జరుగుతుంది. అలాగే food supplements, berry boost, calcium, ఈజీఆర్తో and Diacare, చక్కెర వ్యాధికి సంబంధించి అన్ని రకాల ఎన్నో రకాల వ్యాధులతో బాధపడే వారికి multivitamin supplement berry boost plus అని ఇవ్వటం జరుగుతుంది. ఇలాగే ఎన్నో రకాల ఉత్పత్తులు అందజేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. ఈ వీడియో ద్వారా తీసుకున్న వారందరూ ఆరోగ్యపరమైన సమస్యలు ఏదున్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీకు ఎలాంటి ప్రొడక్ట్ కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. ఇక్కడ ఈ హనుమకొండలో కూడా దొరికే ఏర్పాటు చేశాము. ఇక్కడ హనుమకొండలో మా స్టోర్ ఉంది.